అందరికీ నమస్కారం. వర్షం పడితే చాలు రోడ్ల పక్కన ఇంకా కొంచెం నీళ్లు నిల్వ ఉండే చోట ఎక్కడ పడితే అక్కడ మొలిచే galijeru మొక్క కోసం కొంతమందికి తెలియక పిచ్చి మొక్కలు అనుకుంటూ ఉంటారు. కానీ ఇది కిడ్నీలో రాళ్ళు కరగడానికి, గాల్ బ్లాడర్ స్టోన్స్ పోవడానికి ఆయుర్వేదంలో మందుగా ఉపయోగిస్తారు. అలా మందులా ఉపయోగించడం మాత్రమే కాకుండా మన పెద్దవాళ్ళు దీనితో రకరకాల కూరలు ఇంకా పచ్చళ్ళు చేసేవారు. అయితే ఈరోజు దీనితో మంచి రుచిగా ఉండే పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుంది, కానీ కుక్కల్లాంటివి తిరగకుండా నీట్గా ఉండే ప్లేస్ చూసి అక్కడ ఈ ఆకుని కోసుకోవాలి. ఇది ఆకు మాత్రమే కాకుండా లేతగా ఉండే కాడలు కూడా వాడుకోవచ్చు. ఇలా కోసుకున్న తర్వాత 4-5 సార్లు నీళ్లలో జాడించి బాగా కడుక్కోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద మట్టి కడాయి కానీ లేదా స్టీల్ కడాయి కానీ పెట్టుకుని 2-3 స్పూన్ల నూనె కాగిన తర్వాత 5-6 ఎండుమిర్చీలు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో తినే కారానికి తగ్గట్టు 10 వరకు పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు కూడా వేసి వీటిని కూడా వేయించి ఇవన్నీ ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో మరొక స్పూన్ నూనె వేసి కడిగి పెట్టుకున్న గలిజేరాకంతా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. కాడలు ఇలా తెల్లగా ఉండే ఈ ఆకుని తెల్ల galijeru అంటారు. కొద్దిసేపు ఇది మగ్గి కడాయిలో తిప్పడానికి అనుకూలంగా ఉన్నప్పుడు మూత తీసి 2-3 నిమిషాల పాటు ఇదంతా అన్ని వైపులా వేగేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తినే పులుపుకు తగ్గట్టు చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని నీళ్లలో నానబెట్టి ఆ నీళ్లతో పాటుగా వేసుకోవాలి. మనకి పచ్చడికి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు ఇదే స్టేజ్లో నీళ్లు వేసుకున్నట్లయితే తర్వాత ప్రత్యేకంగా నీళ్లు వేసే అవసరం ఉండదు. పచ్చడి కొంచెం గట్టిగా ఉంటే ఇష్టపడే వాళ్ళు ఆకుకూర ఉడికేటప్పుడు చింతపండు మాత్రమే వేసుకుని నీళ్లు వేసుకోకుండా స్కిప్ చేసేయచ్చు. ఇదంతా ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ధనియాలన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, 3 వెల్లుల్లి రెబ్బలు వేసి మూత పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి టేస్ట్ బాగుండడం కోసం ఇక్కడ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కలిపి వేశాను. మీరు తినే కారానికి తగ్గట్టు రెండింటిని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని ఎక్కువ క్వాంటిటీలో తినడం మంచిదని ఇక్కడ నేను నువ్వులు కానీ పల్లీలు కానీ ఇలాంటివేమీ వేయకుండా వట్టి ఆకుకూరతో మాత్రమే పచ్చడి చేస్తున్నాను. ఇది మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఈ మాత్రం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకున్నట్లయితే అన్నంలో కలుపుకుని తినేటప్పుడు బాగుంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని తాలింపు ఇష్టం లేని వాళ్ళు ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. అయితే కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం తాలింపు వేయడానికి స్టవ్ మీద ప్యాన్లో 2 స్పూన్ల నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక ఎండుమిర్చి వేసి ఇదంతా చక్కగా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇది కూడా చక్కగా వేగిన తర్వాత తాలింపు వేసుకోవడమే. ఇది అన్నంతో మాత్రమే కాకుండా జొన్న రొట్టెలు లాంటి వాటిలో కూడా చాలా చాలా బాగుంటుంది. అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలుండి ఎలాంటి పురుగు మందులు వేయకుండా న్యాచురల్గా పెరిగే ఈ ఆకుకూరతో చేసిన ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.